నమస్తే అండి.
చెప్పండి.
ఈ రైతుది మిరప తోట ఇప్పుడు ఈరోజు తేదీ ఎంతండి?
28.
ఏ ఏ 28.
27, 27. 28. ఇప్పుడు మార్చి 28, మూడో నెల.
2025.
2025 మార్చి.
ఓకే, ఇప్పటిదాకా కూడా ఈ రైతు తోట చూడండి, కళ్ళం చూపిస్తాను, అలాగే తోటను చూపిస్తా ఉన్నాను ఎలా కాస్తుంది అనేది. తోట ప్లస్ కళ్ళము రెండు కూడా మీకైతే ఈరోజు చూపెట్టబోతున్నాను. ఒకసారి చూడండి, దయచేసి ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయొద్దు. స్క్రిప్ట్ చేస్తే మీకు ఏది ఏంటిది అనేది కూడా అర్థం కాదు కాబట్టి ఫుల్ వీడియో దయచేసి చూడండి. ఈరోజు తేదీతో సహా చెప్తా ఉన్నాను ఎలా కాస్తుంది ఏంది. లాటు ఆ రాశి మొత్తం కూడా చూపెడతాను, తోట ప్లస్ రాశి. అందరికీ నమస్కారాలు, నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తూ ఉన్నారు వడినేస్ అగ్రికల్చర్ ఛానల్. దయచేసి రైతులకు కూడా తెలియజేస్తూ ఉన్నాను, ఫీల్డ్లు ఇప్పటికీ ఈరోజు తేదీ మార్చి 28 కదా, మార్చి 28 2025 అండి, 28. సో ఈరోజు మనము కోకేతండ గ్రామము, కూసుమంచి మండలము, ఖమ్మం డిస్టిక్లో ఉన్నటువంటి రైతు, మన లాస్ట్ ఇయర్ మన అన్నగారితో మన వీడియో తీయడం జరిగింది. లాస్ట్ ఇయర్ కళ్ళంలో అదే సేమ్ కళ్ళంలో తీసాము. బస్తాలు దొక్కేటప్పుడు 400 బస్తాలు ఫస్ట్ మొదటి కోతగా చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఎంత చేశారు, మరి ఎన్ని బస్తాలు అవుతాయి, అలాగే ఎన్ని క్వింటాలు అవుతాయి తెలుసుకోవడం కోసం మనము ఈరోజు కూసుమంచి గ్రామానికి, కొక్కేతండ గ్రామానికి అయితే రావడం జరిగిందండి. రైతులు ఒక్కటి దయచేసి నేను చెప్తా ఉన్నాను, నేను గత 4 నుంచి 5 సంవత్సరాల నుండి కూడా ప్రతిరోజు ఫీల్డ్లు తిరిగి ప్రతి రైతుల దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాను. ఎవరైనా చూడనట్లయితే ఒక్కసారి నా వీడియోని, నా యొక్క యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసి 4 సంవత్సరాల నుంచి నేను ఫీల్డ్లు విజిట్ చేయడం జరుగుతుంది. నేను చెప్పేది యాజ్ ఏ రైతు ఏం వేసుకున్నారు, ఏం పాటిస్తూ ఉన్నారు అనేది చెప్తా ఉన్నాను. అది మీ ఇష్టం అండి, సో గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో నమస్తే అండి, మీ పేరు?
చెప్పండి సార్. ఎర్నాలు బుల్లయ్య.
ఎర్రనాగుల బుల్ల. ఏ ఊరండి?
మాది కొక్కెదండ, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా.
కొక్కేతండ మండలము, డిస్టిక్ ఖమ్మం డిస్టిక్. ఓకే, నమస్తే సార్.
నువ్వు చెప్పండి సార్.
ముందుగా మీరు ఎన్ని ఎకరాల మిరప సాగు అనేది చేస్తారు?
సార్ ముందుకంటే 7-8 ఎకరాలు వేసాను సార్. ఒక 4 ఎకరాలు చచ్చిపోయింది సార్.
4 ఎకరాలు ఎండిపోవడం జరిగింది. ఏది దేని వల్ల అంటే వర్షంలో వేసారా ఎట్లా
చనిపోయింది. వర్షం భారీ వర్షానికి పోయింది అది.
పోయింది?
ఒక 2.5 ఎకరాలు కలికి 1818 వేసినామండి.
కలికి 18 ఏ కంపెనీ ఇది?
మేఘన వాళ్ళదండి.
మేఘన వారి కలికి 1818 అనేది ఎన్ని ఎకరాలు?
ఏంటి 2.5
2.5. ఇదే మిగిలినాయి, మిగతా 4 ఎకరాలు పోయినాయి.
పోయింది,
ఓకే, అంటే చనిపోవడం జరిగింది.
చనిపోయింది.
ఇది లేటుగా వేసారా ఎట్లా వేసారు మరి? ఇది అంటే నెల తర్వాత వేసారు కాబట్టి ఈ 2.5 ఎకరాలు మిగిలింది మీకు.
ఇది కొంచెం నెల తర్వాత వేసినండి, మిగిలింది.
ఓకే, ఇప్పుడు ఇది ఎన్నో కోత అండి? ఇది ఫస్ట్ కోత.
ఫస్ట్ కోత అండి.
మేఘన కలికి 1818 1818 2.5 ఎకరాలు వేసుకున్నారు ఇది.
మేఘన కలికి 1818. అవునండి, చాలా బాగుందండి.
ఓకే, ఎలా ఉందండి ఇది? చాలా బాగుందా? అంటే మీరేం గమనించారు ఈ వెరైటీలో? అలాగే లాస్ట్ ఇయర్ మీరు ఏ వెరైటీ వేశారు?
జానకి 119.
జానకి 119 అనే వెరైటీ వేసుకున్నారు. మరి కలికి కొత్త వెరైటీ అని చెప్పి వేసుకోవడం జరిగిందా?
అవునండి,
ఓకే, ముందుగా ఇది 2.5 2.5 ఎకరాలు ఒకసారి లాట్ కూడా మనం చూసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ కళ్ళంలో పెట్టుకోవడం జరిగింది.
రెండున్నర అండి.
ఈసారి అయితే మన ఇంట్లోనే, అంటే లాస్ట్ ఇయర్ కళ్ళంలో పెట్టారు కదండి, ఈసారి ఇంట్లో తెచ్చుకుంటున్నారు.
అవునండి, కళ్ళంలో పెట్టినామండి. ఎందుకంటే ఇంట్లో అంటే వర్షాలు వస్తాయని ఇంట్లో పెట్టేసుకుంటాం.
వర్షాలు వస్తాయని చెప్పి ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఈ కాయ క్వాలిటీ కానీ కలర్ కానీ ఎలా ఉంది సార్?
ఆ క్వాలిటీ ముదురు కలర్ సార్, చాలా అమోఘం, అద్భుతం అండి.
ముదురు కలరు.
చెప్పాలంటే మిరాకిల్.
ఓకే
అది మామూలుగా నేను మాటల్లో వర్ణించలేదు, అంత బాగుందండి.
ఓకే. సైజ్ ఎలా ఉందండి?
సైజ్ అండి పొడి ఉందండి, పొడి సైజు మార్కెట్లో మంచి రేట్ వస్తుందండి దీనికి.
పొడవు ఉంది, మార్కెట్లో మంచి రేటు పోతుంది. ఓకే, ఇప్పుడు మనకు ఉన్న రేట్ అయితే బెనిఫిట్ అవుతుందా రైతుకి?
అంటే మనకు మంచి రేట్ కలిసి వస్తుందండి.
రేట్ కలిసి వస్తుంది.
ఆ మార్కెట్లో పోతే మన అధిక ధర వస్తుంది.
ఓకే, అయితే కలికి 1818 అనే వెరైటీని మీరు లాస్ట్ ఇయర్ జానకి చూసి చేసుకోవడం జరిగింది.
చూసి చూసి వేసుకుంటారండి.
ఓకే, మీరు లాస్ట్ ఇయర్ నెంబర్ ఇచ్చారు కదా ఫార్మర్కి.
ఇచ్చాను.
ఇప్పుడు ఇది ఎన్నో కోత? ఇది మొదటి కోతేనా?
మొదటి కోత అండి. అవునండి.
ఇంకా వస్తుందా?
వస్తుందండి, ఇంకో రెండు ఒక 40 చిల్లర ఉంటుంది.
ఇంకా 40 కిలో మ్యాక్సిమం ఎంత వస్తుంది ఎకరానికి మీకు?
ఎకరానికి 30 అబౌ అండి.
30+ వస్తుందా? ఓకే, సింపుల్గా వస్తుందా?
సింపుల్గా.
ఓకే, ఒకసారి మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
9640906288.
రైతు మన బుల్లయ్య గారి నెంబర్ అండి. వచ్చి చూడాలనుకుంటే ఇప్పుడు తోట కూడా ఉంది ప్రజెంట్, ఎక్కడి నుంచైనా వచ్చి రైతులు చూసుకోవచ్చు.
చూడండి,
అలాగే ఇది గ్రేడింగ్ చేపిస్తూ ఉన్నారు. అయిందా? తాళైందా?
తాళైందండి.
తాల్ పర్సెంటేజ్ ఎంత వస్తుంది మనకి మ్యాక్సిమం ఇప్పుడు 50 క్వింటాలలో?
ఏమంటే 100%కి 5-10% రాలేదండి.
అంటే కింట వస్తుందా?
5% తాళండి, తాళలేదు. 2 క్వింటల్, క్వింటల్ 2 క్వింటల్.
90%.
క్వింటల్న్నర నుంచి 2 క్వింటాలు అయితే ఈ 50 క్వింటాలలో తాళ్ళు వస్తుంది.
అవునండి, తక్కువే.
తాళ్ళు అనేది తక్కువే. కలర్ సైజ్ ఎలా ఉంది? కలర్ కానీ పెట్టుబడి ఎక్కువైనా తక్కువ వేసారు దీనికి మనం?
కలర్ బాగుందండి. తక్కువ పెట్టుబడి, చాలా తక్కువ వేసండి.
ఓకే, మీరు ఏమైనా చదువుకున్నారండి?
నేను ఏది బిఎస్సి, ఇది బిఎస్సి నోట్స్ అంటే మెడికో అండి. 1992 batch, 1992 batch.
medical చేశారు 1980, 1992లో. మరి అప్పుడు జాబ్ వచ్చేది కదా.
జాబ్ వచ్చేదంటే నాకు వ్యవసాయం మీద పెద్ద అభిమానం అండి.
ఆహా, పిచ్చి అభిమానం,
మా ఫాదర్లో చిన్నప్పటి నుంచి వాళ్ళు కూడా వ్యవసాయం భారీ చేస్తారు, నేను కూడా దీనికి అలవాటు పడి ఇంట్రెస్ట్ ఉంది, మా వ్యవసాయం ఇంట్రెస్ట్ పడ్డది.
ఇంట్రెస్ట్ ఉండేది మీకు. మీ పేరు నేను తెలుసుకున్నాను ఊళ్ళో, ఎవరు అడిగినా కానీ బుల్లయ్య గారు అని చెప్తా ఉన్నారు. దానికి మీరేం సమాధానం? అంటే రైతులలో అట్లా ఎట్లా మోటివేషన్ అయ్యారు మీరు?
డ్యూటీ అంటే మనకి మంచి మందులు చెప్తుంటా అండి. యజమాని పదులు ఎట్లా పాటించాలి, ఫస్ట్ ఇత్తనం అనేది మంచిది ఎన్నుకోవాలి ఫస్ట్, దానివల్ల.
తెచ్చుకోవాలి. యా, అంటే R&D అంటే తెలుసా మీకు?
ఆర్ఎన్ అంటే I don't know, sorry.
తెలియదు. ఓకే, సో అయితే ఒకటి ఇప్పుడు మిమ్మల్ని అడిగి తోటి రైతులు సలహాలు తీసుకుంటారు మీ దగ్గరికి. మీరు ఏదైతే తీసుకొస్తే అదే విత్తనం కానీ మందులు కానీ అలాంటి ఫాలో అవుతారు.
కంపల్సరీ ఫాలో అవుతుంటారండి.
మీకు ఒక మంచి నేమ్ ఉంది మీ ఊళ్ళో. ఓకే, మీరు మీ పేరండి?
రవిబాబు.
రవి బాబు. మీదే ఊరు? ఇదే ఊరా?
ఇదే ఊరు కోకేతండ.
మీరేం వేసుకున్నారు వెరైటీ?
మేము మిర్చి జానకి వన్.
జానకి వన్ ఎలా వస్తుందండి మీకు దిగుబడి?
మంచిగా ఉందండి.
బాగుందా? అంటే ఎట్లా వస్తుంది అంటున్నా దిగుబడి మ్యాక్సిమం?
నాకు ఎకరానికి ఈ సంవత్సరం 25 క్వింటలు వచ్చింది.
25 క్వింటాలు. ఇంకొన్నాయా?
ఇంకా ఇంకో 5-6 క్వింటలు అయింది.
అంటే 30 వస్తుందా? 30 క్వింటాలు. బాగానే. మీకు ఎలా తెలుసా వెరైటీ?
మాకు ఇతని ద్వారా తెలిసింది, బుల్లయ్య గారు.
బుల్లయ్య గారి ద్వారా తెలిసింది. బ్రదర్ ఒకసారి, బ్రదర్ మీరు రండి. మీరే వెరైటీ వేసుకోవడం జరిగింది?
మా బజార్ అంతా ఈయన వెనకాల పోతారు.
నేను కూడా జానకి 199.
మీ ఊళ్ళో అంతా ఈయన సలహాలు ఫాలో అవుతారా?
ఈ ఊరు వాళ్ళంతా చాలా చాలా.
అంటే ఏమేమి చెప్తారండి?
మా బావ ఏది ఇతనాన్ని
ఒక మీటింగ్ పెడతాం మేము, ఇంతమంది రైతులు గ్రూప్ డిస్కషన్ చేసి
గ్రూప్ డిస్కషన్ చేసుకుంటారు.
ఈ రోజు ఇతనాన్ని పోతున్నాం అంటే మేము అడుగుతాం మా బావకి వచ్చి.
దానికి ఫాలో అవుతాం.
ఆహా, ఇక ఆయన ఏం చెప్తే అది, ఇక ఆయన మాటకు మీరు కట్టుబడి ఉన్నారు.
అది ఆయన చెప్తే ఆయన అంటే అనుభవం ఉంది కదా బాగా.
ఎందుకంటే ఒక ఎడ్యుకేషన్ పర్సన్, చదువుకున్న వ్యక్తి కాబట్టి. ఎన్ని సంవత్సరాల అనుభవం అండి మీకు
నాకు 20 years.
మిరప సాగులో? 20 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. 20 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు కదా, ఇప్పుడు ఎలా అయినా పండించగలిగారా?
లేదండి, ఇదే ప్రతి సంవత్సరానికి చరిత్ర మారుస్తుంటుంది నాదండి.
ఇదే సంవత్సరం అంతేనా? ఆహా, ఏది కొత్త కొత్త అది
సచిన్ టెండూల్కర్ ఎట్లా కొడతాడో ఎప్పుడు సెంచరీ పెడతలేదు. నాది కూడా అంతే, ప్రతి సంవత్సరం ఒక మ్యాచ్ కొడుతూ నేను బయట ఉంటా.
అంతేనా? ఓకే, మీ పేరండి?
నా పేరు శోభన్ బాబు.
శోభన్ బాబు. మీది ఇది కూడా?
ఇది
మీరేం వేసుకున్నారు? మీరే వెరైటీ వేసుకున్నారు?
అయితే జానకి నైనే.
అదే వేసారా? మీది ఎట్లా వస్తుంది?
మాది కూడా అంతే, 30 గంటలు
ఎవరిది కూడా 30 కంటే తగ్గట్లే ఇక్కడ.
తగ్గలే.
బాగా జాని
అంటే వేరే విత్తనం వేసుకున్న వాళ్ళది కూడా అలాగే ఉందా?
లేదండి, చాలా తక్కువ ఉంది జానికి.
అది చచ్చిపోయిందండి.
అది ఆ షీడ్ వరకు అయితే సెట్ అయింది కొంచెం.
జానికి అయితే చావలేదు ఈ సంవత్సరం.
మీది వేరే వేసారా?
జానికి వేసినా కానీ అది చావలే,
తారు కాయ భాయ్ అట్లాగే తారు అట్లాగే
వేరే చచ్చిపోయిందా?
వేరేది కొన్ని చచ్చిపోయినాయి.
ఆహా, ఓకే.
రోజు మధ్య రాదలే తారు కేని పూజలు అడుగు
రండి అమ్మా, ఒకసారి ఒకసారి రండి, రండి.
అంటే ఆ షీడ్ కొంచెం సెట్ అయింది జానకి ఉన్నాయి.
ఏది జానకి మీ ఏరియాలో సెట్ అయింది అది బాగానే,
భూమిలో సెట్ అయింది.
తారు కుదరా అట్లాగే
మీ భూమికి అది కలిసిపోతుంది. ఓకే, మీదేమ్మా, మీరేం
వచ్చలాగి
జానికి
వేశారు?
మేము జానకి 200
మీరే ఇప్పిస్తారా?
నేనే ఇప్పించినాను సత్యం.
మీ పేరమ్మా?
సత్యావతి.
సత్యావతి. ఎన్ని ఎకరాలు వేశారు?
మేము ఎకరం వేసినాం సార్.
జానకి వేశారా? ఎట్లుందండి
అది ఎకరానికి 15 చొప్పున వచ్చింది.
ఇది? అన్నీ అయిపోయినాయి అదేనా?
ఉంది ఇప్పుడు ఒక 6-7 క్వింటాలు.
ఇంకెంత వస్తుంది? ఓకే, ఈరోజు 22 క్వింటాలు అయితే వస్తుంది.
ఇంకా తర్వాత మళ్ళీ ఇప్పుడు కోసిన కాపు అమ్మలేదు.
30 వస్తుందండి మొత్తం. మళ్ళా
ఇంకా ఉందా? 2 కోతలు అయితే ఇంకా
ఇప్పుడు అమ్మలేదు.
2 or 3 4 లైక్ 4 3 4 సార్లు తెంపిస్తారండి కాపు.
ఇప్పుడు మేము కూడా కాయలే ఏరుతున్నాం. కాయలే ఏరుతున్నాం.
4 సార్లు తెంపిస్తున్నారా?
మీరు ఒకేసారి అట్లా అట్లా అన్ని కలిపి
అంటే నేను 1 2 అనుకుంటాను మ్యాక్సిమం.
ఇంకా ఏమో
3 4
మాకెళ్ళి 4
చెప్పేది ఏంటంటే ఒకేసారి 15 ఇప్పుడే అయింది కదా, మొత్తం చెప్పలే టోటల్.
ఏరియాకెళ్ళి 1, 2 చేస్తారు కానీ మాకెళ్ళి 4.
ఫస్ట్ 15 అయింది, ఇప్పుడు ఒక 8-9 అయింది, మళ్ళీ ఇంక ఉంది కాపు.
అంటే 30 వస్తుందా ఎకరానికి? 30.
ఎందుకంటే మేము ఫస్ట్ కాయ తెంపించుకుంటాం, కొద్దిగా అయినా తెంపించుకుంటే తోట ఎదుగుదల పైకి వస్తుంది, బరువు తగ్గుద్దని 4 కాపులకు వస్తాం.
4 కాపులు కోస్తారు. అంటే కోసే కొద్దీ మన క్రాప్ సెట్ అవుతుంది కదా ఇంకా.
సెట్ అయింది.
వస్తుంది ఇంకా బాగా.
ఓకే, అలా. ఓకే, సో ఇదండి మన లాస్ట్ ఇయర్ కూడా మన బుల్లయ్య గారితో మాట్లాడాము. ఇప్పుడు తోట అయితే ఉంది కదా, ఒకసారి తోటకి వెళ్ళి కూడా వీడియో అనేది చూద్దాము, అది ఎలా ఉంది ఇప్పటిదాకా అనేది ఎలా కాస్తుంది అనేది తెలుసుకుందాము.
ఉంది.
రైతులు మాత్రం అస్తమానం విసిగించొద్దు, నెంబర్ పెట్టాను కదా, చేశాను కదా అని చెప్పి ఏంటండి ఏమంటారు, ఎన్నిసార్లు ఫోన్ చేసి ఏమైనా ఉంటే డౌట్ తెలుసుకోండి. ఒక 20 సంవత్సరాల అనుభవం గల వ్యక్తి వీళ్ళ ఊళ్ళల్లో ఈయన సలహాలు పాటిస్తూ ఉన్నారు. సో మరి మీరు చేయాలనుకుంటే ఆ నెంబర్కి చేయవచ్చు. ఆ నెంబర్ కూడా మీకు మెన్షన్ చేయడం జరిగింది. సో ఒకసారి మాట్లాడండి, రైతులు ఫోన్ చేస్తారు మీకు, సమాధానాలు చెప్పండి. ఇది ప్రజెంట్ అయితే కళ్ళము చూడండి.
సో కాయ క్వాలిటీ కానీ అలాగే సైజు కానీ రంగు విషయంలో కానీ మెచ్చుకోవచ్చు అన్నమాట. చూడండి, 50 క్వింటాల మిర్చి అయితే ఇక్కడైతే పెట్టడం జరిగింది. తోటకి ఒకసారి చూద్దాము. సో ఇప్పటిదాకా మనము ఇక్కడ ఉండనా ఇప్పటిదాకా మనము బుల్లయ్య గారిది కళ్ళం చూసాము. ఇప్పుడు తోట చూస్తున్నాము. తోట కూడా ఇప్పటిదాకా ఎలా కాస్తుంది, మరి ఎన్ని రోజులకు ఒకసారి మందులు కొట్టారు, ఈ వెరైటీలో డిఫరెంట్ ఏంటిది అనేది రైతు మాటలలో మాట్లాడి తెలుసుకుందామండి. దయచేసి ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయొద్దు. బుల్లయ్య గారు, ఇప్పటిదాకా మనము మీ యొక్క కళ్ళం చూసాము, అది మొదటి కోత.
చెప్పండి సార్. అవును, మొదటి కోత, రెండో కోత అండి.
ఇప్పుడు ఇది రెండో కోత. మొదటి కోతలో కాయలు ఎక్కువ వెళ్తాయా, రెండో కోతలో కాయలు ఎక్కువ వెళ్తాయా?
రెండో కోతలు బాగా ఎక్కువ వెళ్తాయి.
రెండో కోతలో బాగా కాయలు వస్తాయి. ఎందుకని?
ఎందుకంటే మన ఇప్పుడు అక్కడెక్కడే ఏరి ఎర్రగాయలు ఏరుతామండి, తక్కువ ఈల్డింగ్ వస్తుంది.
పచ్చికాయలు ఎక్కువ ఉంటాయి.
పచ్చికాయలు ఉండే మొత్తం ఒకేసారి ఏరుతాం కాబట్టి ఇప్పుడు ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది.
ఇప్పుడు రెండో కోతతో అయిపోతుందా?
కాదండి, ఇంకో కోత
ఇంకో కోత పచ్చికాయలు బాగున్నాయి కదా, ఇంకో కోత వస్తుంది. మ్యాక్సిమం మీకు ఎకరానికి ఒక 30 వస్తుందా?
30 చిల్లర వస్తుంది.
2.5 ఎకరాలకి కలిపి టోటల్ ఎంత వస్తుంది? ఒక 100 వస్తుందా?
టోటల్ 100.
2.5 ఎకరాలలో 100 క్వింటాల దిగుబడి. కానీ రేటు ఉంటే ఏమో డబ్బులు వచ్చాయి కదా, ఊరు మొత్తం కొనేటోడు ఇది.
అవునండి, రేట్
<laughs> సో ఏ వెరైటీ ఇది?
ఏమండి, కలికి 1818 మేఘన వాళ్ళది.
వెరైటీ మేఘన వరది కలికి 1818. మీ ఏరియాలో కలికి అనేది మీరే వేస్తారా, ఎవరైనా వేసుకోవడం జరిగిందా?
ఎవరు వేసుకోలేదండి. నేను జానకి 1 వేసిన తర్వాత దాన్ని చూసి అదే కంపెనీ చాలా బాగుంది నమ్మకంతో
అంటే అంతకుముందు జానకి అనేది వేసుకోవడం,
జానకి 11 నేను వేసానండి. ఈ సంవత్సరం కలికి వేసానండి.
అది బాగుండబట్టి దీన్ని వేసుకోవడం జరిగింది. మీ ఏరియాలో ఎవరిని అడిగినా కూడా జానకి అంటున్నారు కదా,
అవును, హైలైట్ అండి. అని దానికన్నా ఇది బాగుందండి. ఇంకా భిన్నంగా ఉంది.
ఇంకా ఎక్కువ బాగుంది కలికి ఈ ఇయర్.
హైట్ ఏపుకొచ్చే గుణం ఉంది, గుబురుగా ఉంది తోట.
ఓకే, హైట్ విషయం ఎంత వస్తుంది మ్యాక్సిమం?
హైట్ అండి 160, 155, 160 నియర్లీ.
ఆ ఫీట్. ఇప్పుడు మనకు ఫస్ట్ కోత సైజ్ ఉంది కదా, సెకండ్ కోత సైజ్ ఎలా ఉంది?
సేమ్ అంతే ఉందండి.
సేమ్ ఉందా? కలర్ ఎక్కడైనా తగ్గిందా?
నా కళ్ళ తగ్గలేదండి.
మార్కెట్లో ఎలా పోతుంది ఇది? మ్యాక్సిమం పోతుంది.
మంచి జెండా పాటతో పలుకుతుందండి.
ఆల్రెడీ చాలా మంది రైతులు అమ్ముకొచ్చారు మీ ఊళ్ళో జానకి అనేది జెండా పాటది పోవడం అని పోయిందని చెప్పారు కదా. ఇది కూడా యాజ్ it ఈస్గా ఇలాగే ఉంది. ఈ రోజు తేదీ మార్చి 28, 2025 అండి. సో గుర్తుపెట్టుకోండి, ఇప్పటి వరకు కూడా మనకు తోటలు మందులు ఆపేశారా? కొట్టడం పూర్తిగా ఆపేసి ఎప్పుడు ఎన్ని రోజులు అయింది ఆపేసి?
ఆఫీస్ అండి, నెల అయిందండి.
నెల దాటిందా? ఇక ఉన్నది చాలా అనుకున్నారు.
చాలా
ఇక మళ్ళీ ఎక్కువ అయినా మిగతా 4 ఎకరాలు చనిపోయింది అన్న కదా.
చనిపోయింది.
ఏ స్టేజ్లో వచ్చినప్పుడు చనిపోయింది అది?
అది చివరి స్టేజ్లో అండి.
చివరి అంటే కాయలు కాసినాయి వాటికన్నా
లాస్ట్ పార్ట్లో
లాస్ట్ పార్ట్లో క్రాప్ సెట్ అయ్యే టైంకి అవి పోయింది.
క్రాప్ సెట్ అయితే
అంటే భూమికి సెట్ కాలేదా అది?
అది భూమి సెట్ కాలేదండి.
అంటే ఎప్పుడైనా చనిపోతుందా? ఈ ఇయర్ చనిపోయిందా?
పోయిన సంవత్సరం చచ్చిపోయింది, ఈ సంవత్సరం చచ్చిపోయింది.
అందులో చచ్చిపోవడం జరుగుతుంది, విల్ట్ వస్తుంది బాగా.
చచ్చిపోవడం జరుగుతుంది, విల్ట్ వస్తుంది.
మరి దానికి ట్రైకోడర్మా సూడోమోనాస్ ఏమైనా యూజ్ చేయకపోయారా?
ఏమో అంత నీట్గా ఉంది కానీ ఒక 2 రోజులు వెళ్ళిపోయింది.
సరే ఓకే, పక్కన పెట్టేస్తే మీ ఏరియాలలో ఈ కలికి అనే వెరైటీ అంటే వేరే వెరైటీ కూడా వేసుకున్నారు, దాంతో పోల్చుకుంటే ఇదే ఎలా ఉంది?
చాలా ఇప్పుడు ఇన్ని నేను 5-6 అన్ని క్షేత్రాల్లో పోతుండే, ఫీల్డ్కి పోతుండే, ఎక్కడ వెళ్ళినా అసలు నాకు ఎక్కడ నచ్చలే.
ఫీల్డ్కి వెళ్తున్నారు.
ఈ కలికి మాత్రం అమోఘం అండి, అద్భుతం. చెప్పాలంటే అసలు నేను వర్ణించలేను, ఇంత బాగుంది.
అవునా?
చాలా అసలు అమోఘం, అద్భుతం అండి అసలు.
ఓకే. ఇప్పుడు మీ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా కలికి మేఘన జానకి వేసారు, వాటితో పోల్చుకుంటే ఇది బెటర్గా ఉంది ఇంకా.
చాలా బెటర్ అండి, 100% బాగుంది.
వేసుకోవచ్చా రైతులు ఇట్లా దాన్ని?
అందరు వేసుకోవచ్చు అండి.
వేసుకోవచ్చు సింపుల్గా. సో ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఏది చెప్పినా ఎలా చెప్పినా నేను చేసా. లాస్ట్ ఇయర్ నేను చెప్పిన దాని గురించి పట్టించుకోకపోతే మళ్ళీ కొత్త వాటి గురించి చెప్తాను ఏంది, లాస్ట్ ఇయర్ ఒక సంవత్సరానికి ఒక వెరైటీ చెప్తాను అనుకోవచ్చు. కాబట్టి నేను దగ్గరుండి కూడా రైతు నెంబర్లతో సహా తోటలోకి వచ్చి తిరిగి, నేను తెలుసు కదా మీకు, యూట్యూబ్లో చూస్తారా?
తెలుసండి ప్రసాద్ గారు.
ఎన్ని సంవత్సరాలు చూస్తున్నారు?
చూస్తామండి. ఓ 5, 10, 10 సంవత్సరాలు 8
10 సంవత్సరాల నుంచి, 5, 6, 5, 6 సంవత్సరాలు
10 సంవత్సరాలు తెలుసు కానీ మనం పెట్టి 5 సంవత్సరాలు అవుతుంది.
అని
ఉండొచ్చు.
5 సంవత్సరాలు వచ్చా?
5 సంవత్సరాల నుంచి
సో ఎప్పుడు ఎలా ఉంటుందండి మనం చెప్పేది
చాలా బాగుంటుంది మీరు చెప్పడం కూడా అన్నీ నిజాలండి.
మీరు చెప్తుంటే మేము
వాస్తవంగా ఏది మీరు చేసినా అన్ని అద్భుతాలే మీ ఇత్తనాలు.
రైతు దగ్గర మీకే
వినాలని.
దానికి ఉన్న నేను మీ మాట విన్నా చాలా అద్భుతం జరిగింది, నాకు ఫలితం వచ్చింది.
బాగుంది.
కలికి మీ మాట నమ్మాను, బాగుంది.
ఓకే, బాగుంది. కానీ రేట్ ఒకటే వేరియేషన్ వచ్చింది.
రేట్ అంటే మనకు లాస్ అండి.
మీరు ఎన్ని సంవత్సరాలు అండి? మీకు ఎన్ని సంవత్సరాలు ఉండొచ్చు?
నాకండి 54
54 ఇయర్స్. సో అప్పట్లో జాబ్ వచ్చేది మంచి, కానీ అయినా ఇంట్రెస్ట్ వ్యవసాయంలో చూపించి ఈయన మాట కట్టుబడి వీళ్ళ ఊర్లో ఉన్నటువంటి రైతులు కూడా మన బుల్లయ్య గారి మాటలు విని నాకు అది సంతోషం.
జాబ్ వచ్చింది వ్యవసాయం మీద.
ఒక రైతు అయి ఉండి ఒక 100 మందికి సలహా ఇస్తుండంటే నువ్వు అన్నం పెట్టు పెట్టకపో, ఒక సలహా ఇవ్వు, అది ఎంత మంచిది అవుతుందంటే అంత బాగుంటుంది. తెలవని రైతులు ఎవరైనా ఉంటే తెలిసిన రైతుల దగ్గరికి వెళ్ళి అడగండి. తెలిసిన రైతులు నాకెందుకు చెప్పాలా, వాడికి వేరే మందు చెప్పాలా, వాడి తోట నాశనం కావాలని చెప్పి అలాంటివి చేయొద్దు. దయచేసి గుర్తుపెట్టుకోండి. మేఘన కలిగి అనే వెరైటీ కొత్త వెరైటీ, ఇది సరికొత్త వెరైటీ. దీన్ని మనం R&D కూడా విజిట్ చేయడం జరిగింది యాపమార్లో ఉన్నప్పుడు, ఆ వీడియో కూడా పెట్టాను. సో చూసారు మీరు, సో చూడండి. సో బాయ్ అండి, ధన్యవాదాలు. అన్న నమస్తే.
నమస్తే.
ఇందాక మాట్లాడారు కదా రాశి దగ్గర, ఇది మీదేనా?
మాదే ఇది.
ఏ వెరైటీ అనేది?
ఇది జానకి 119.
జానకి 119. ఎన్నో కోత ఇది?
ఇది మూడో కోత కోపిస్తున్నాం.
మూడో కోత కోపిస్తున్నారు. సో ఎట్లా వస్తుంది మీకు దిగుబడి?
బాగా వచ్చింది.
అంటే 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 ఇప్పుడు కోపించిన దాన్ని బట్టి ఎంత వస్తుందని?
ఇప్పుడు
మొత్తం 30 క్వింటాలు వస్తుందా? సైజ్ ఎలా ఉంది చివరి దాకా?
ఇప్పుడు చివరి దాకా ఇంకా పొడుగునే ఉంది సైజు.
అంటే ఫస్ట్ ఏదైతే వచ్చిందో అదే వచ్చిందా?
అదే ఉంది చివరి దాకా.
ఇప్పుడు ఈ కూలోళ్ళు ఏ ఊరమ్మ మంది? గట్టు సింగారమా? ఓకే. ఎట్లా కూలి ఎట్లా? 300 ఒక పూటనా? ఎట్లుందమ్మా కాయలు చివరి కోత? సైజ్ బాగుందా?
బరువు కూడా ఉందంటారు వాళ్ళు.
బరువు కూడా ఉందా? ఓకే. మీకు కాటా కేజీ లెక్క కదా, కూలీ కదా. సో చూడండి, మూడో కోత ఈరోజు మార్చి 25, 2025 అండి. సారీ, మార్చి 28, 2025. ఇది మూడో కోత, మూడో కోతగా కోపించడం జరుగుతుంది. రవి కదా మీ పేరు?
రవి.
రవి అండి. సో కొక్కేతండ గ్రామము, కూసుమంచి మండలం. ఏ సీడ్ అన్నారు? మేఘన జానకి కదా, 119.
జానకి 119
సో వేసుకోవచ్చు ఇట్లాంటి విత్తనాన్ని రైతులు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చండి, వేసుకోవచ్చు.
ఓకే, thank you అండి.
పొడు మర్చా ఎన్ని తిని
ఎంత బాగుంది సార్. అసలు తిరుగులేదండి. ప్రతి కాయ చాలా కణుపు దగ్గర అండి.
కనుపు దగ్గరేనా?
కణుపు దగ్గర అసలు చిన్న చిట్టాకు మొత్తం కాయలండి.
జంటగని చిట్టాకులు కూడా కాయలే, ఆకులు తక్కువ కాయలు ఎక్కువేనా?
కాయలు. ఆకులు తక్కువ ఉందండి.
సో మీరైతే సాటిస్ఫైడ్ చేసుకున్నందుకు?
ఫుల్ సాటిస్ఫై అండి, Full satisfy, 100% satisfy.
Full satisfied.
నేను ఇన్ని క్షేత్రాలు పోయినా, ఇన్ని ఇత్తనాలు చూసినా, నా అనుభవరీత్యా 12-13 సంవత్సరాల నుంచి ఇక దీనికి మించిన ఇత్తనమే లేదు.
లేదు. మళ్ళీ ముందడికి వేస్తారా ఇదే?
అసలు చెప్పాలా మాటలు చెప్పండి, అమోఘం, అద్భుతం. That is miracle sir.
Okay, thank you, thank you. అంటే ఈ ఇయర్ వేస్తారా మళ్ళీ అది?
Must and should 100% ఏ మొత్తం 50 ఏళ్ళు తీసుకుంటా.
50 ప్యాకెట్లు మొత్తం ఇవే. సో ఇదండి, మనం ఇప్పటిదాకా కూడా నల్ల అటాక్ అనేది లేదు.
నల్లి లేదు గిల్లేదండి, కాకపోతే వాటర్ తక్కువ కొంచెం.
అని నల్లి కొంచెం ఎటాక్ అయిందిలే కానీ ముందు కొట్టుకోవడం మంచిది.
వాటర్ లేదా? మందులు కూడా రికవర్ అయింది.
ఆరా మా అమ్మాయి ఫిర్యాదు
కవర్ అయింది.
ఓకే ఓకే, వస్తుంది. నువ్వే మునిగిపోతున్నావు కదా ఇప్పుడు. అదే అదే మర్చే
ఎక్కువ ఊతి ఎక్కువ.
ఎక్కువ.
ఇప్పుడు ఉన్నదానికంటే ఎక్కువ వస్తుంది మ్యాక్సిమం. చూడండి, సో ఈ గనుపుకి గనుపుకి ఎలా కాస్తుందంటే ఎక్కడైనా ఇలాగే ఉందండి. తోటంతా అంతే, ఎక్కడ చూసినా.
Sachin Tendulkar blast master Tendulkar లాగా ఉన్నాడు. వాడు ఎంత ఉన్నాడు, హైట్ తక్కువ ఉన్నా కూడా సెంచరీ.
కానీ గట్టిగా పండించిండు. హైట్ తక్కువ ఉన్న సెంచరీ కొట్టిండా. ఈ ఎండాకాలంలో కూడా కలర్ షేడ్ కావట్లేదంటే షేడ్ అయితే బుల్లయ్య గారు.
తేడా పాడా
ఏడన్నా ఘాట్
ఇక ఈ పచ్చికాయలు చూడండి, కొంచెం సైజు తగ్గినా కానీ
ధాళా ఇక తెల్లకాయ కూడా లేవు కదా దాంట్లో.
తెల్లకాయలు తారకాయలు లేవులే.
అరే మనం దిగాక ఢేర్లా
వాడి ఫుల్ సరే
వాటు
ఢేర్లా సరే ఈ జాతది
అసలు ఊదే కూడా
అంతేనా? కానీ మీ సంతోషాన్ని పట్టలేకపోతున్నా.
నేను కౌలు మామ. అవునండి, ఇది మొత్తం చెట్లు చూడండి, తోట మొత్తం చూడండి, చాలా నీట్గా ఉంది.
ఎక్కడ చూసినా అంతే ఉంది, ఏం చూస్తాం ఎండలో. సో ఇది చూడండి ఈ కాయలు.
కేంద్రం.